హాయ్ అండి, నమస్తే.
అండి ఇది చక్కగా ఉప్మా మనకి బాగా ఉడికిపోయింది, బాగా దగ్గరికి పడిపోయింది. ఇంకొంచెం దగ్గర పడాలంటే ఇంకా ఒక రెండు నిమిషాలు ఎక్స్ట్రా ఉంచుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. మరి ఉప్మా ఆరే కొంది ఇంకా గట్టి పడిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దోశ పోసుకుందాం, పెసర దోశ. ఇట్లా పెనం పెట్టేసి ఆ పెనం కాస్త కాలనిచ్చినాక ఇలా దోశలు వేసుకోండి. ఇలా చక్కగా మంచిగా దోశ వేసుకుని, ఇన్ కేస్ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి దోశలు కనుక రాకపోతే ముందుగానే పెనం మీద ఆయిల్ వేసేసుకుని ఆ తర్వాత పెసర దోశ వేసుకుంటే చాలా బాగా వస్తాయి, ఇంకా ఆ దోశ చెడిపోదు. ఇప్పుడు మనం ఈ కాలిన దానిపైన ఆయిల్ వేసేసుకుని మరొక వైపుకి టర్న్ చేసుకోండి. ఒకవైపు కాలిపోయింది, అప్పుడు ఆయిల్ వేసేసుకుని మరొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇప్పుడు రెండో వైపు కూడా బాగా కొంచెం కాలినాక దీనిపైన ఇట్లా ఉప్మా వేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఉప్మా మొత్తం చక్కగా దోశకి పట్టేలాగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇట్లా స్ప్రెడ్ చేసినాక ఒక వన్ మినిట్ ఉంచి మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇట్లా ఒక వన్ మినిట్ ఉంచేసినాక ఇంకా మనం దోశని చక్కగా ఇట్లా మడత పెట్టేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అందులో కొంచెం పప్పుల చట్నీ వేసుకుని లేదా కొంచెం చిన్నులపాయ కారం వేసుకుని నంచుకుని తింటే సూపర్ టేస్టీగా ఉండిద్దండి. అండ్ పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారు. ఈ పెసరట్టు ఉప్మా మీరు ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే thank you for watching. Video కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.